Welcome to KTV. Telugu Desam పార్టీలో నాయకత్వ డ్రైవ్కు రంగం సిద్ధమవుతోందా? నాయకత్వాన్ని పెంచే దిశగా చంద్రబాబు అడుగులు వేస్తున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు తగ్గినా నేడు అఖండ మెజారిటీతో అధికారంలోకి రావడంతో లీడర్షిప్ డ్రైవ్కి మరింత పదును పెట్టబోతున్నారా? అయితే గతంలో జరిగిన మేకింగ్ లీడర్షిప్ క్యాంపులకు ఈసారి జరగబోతున్నటువంటి కార్యక్రమాలకి చాలా తేడాలు, మార్పులు కనిపిస్తున్నాయంటారు. ఆ మార్పులేంటో ఈ స్టోరీలో ఒకసారి చూసేద్దాం. నాయకత్వాన్ని పెంచే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎంపిక చేసిన 1,00,000 మంది కార్యకర్తలకు ఏడాది కాలంలో నాయకత్వ లక్షణాలు పెంచేలా శిక్షణ ఇచ్చేందుకు కార్యాచరణను సిద్ధం చేస్తున్నారు. ఎన్టీఆర్ హయాంలో ఈ తరహా కార్యక్రమాలు గండిపేట నుంచి జరిగేవి. యువతను రాజకీయాల్లోకి తీసుకురావాలని ఎన్టీఆర్ నాడే రూపకల్పన చేసిన కార్యక్రమాన్ని ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఆనవాయితీగా కొనసాగిస్తూ వస్తోంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు కొద్దిగా తగ్గినా నేడు ఎన్నడూ లేనంత మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో మరో 25 ఏళ్ల పాటు పార్టీ బలంగా కొనసాగేలా అధినేత చంద్రబాబు తాజా కార్యక్రమానికి పూనుకున్నారు. టెక్నాలజీ వెంట పరుగులు పెట్టే చంద్రబాబు మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా పార్టీ నాయకత్వంలో కొత్త ఒరవడి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈ దఫా నిర్వహిస్తున్న నాయకత్వ శిక్షణా శిబిరం చాలా ప్రత్యేకమంటున్నారు టీడీపీ శ్రేణులు. 175 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలను ఎంపిక చేసి నాయకత్వంపై శిక్షణ ఏర్పాటు చేయనున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో క్యాడర్ ట్రైనింగ్ ప్రోగ్రాం కోసం ఏర్పాట్లు ఇప్పటికే ముమ్మరంగా చేస్తున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం ఉన్న మంగళగిరిలో ఒక నూతన భవనాన్ని ఈ ట్రైనింగ్ల క్లాసుల కోసం సిద్ధం చేస్తున్నారు. శిక్షణలో పాల్గొనే కార్యకర్తలకు సకల సౌకర్యాలు అక్కడే సమకూరుస్తారు. 1,00,000 మంది టీడీపీ క్యాడర్కు నాయకత్వ లక్షణాలు పెంపొందేలా శిక్షణ ఇవ్వడమే టార్గెట్గా పెట్టుకున్నారు. 1,00,000 మందిలో వెనుకబడిన సామాజిక వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అందులోనూ యువత, మహిళ ఎక్కువగా ఉండేలా చూస్తున్నారు. గ్రామ స్థాయి నుండి నాయకత్వాన్ని రీజనరేట్ చేయబోతా ఉన్నారు. పార్టీలో వివిధ స్థాయిల్లో పనిచేసే నేతలు తమ అనుభవాలు, రాజకీయ పరిస్థితులు, సామాజిక స్థితిగతులు బేస్ చేసుకొని కార్యక్రమాలకు శిక్షణ కల్పించబోతున్నారు. రాజకీయ పరిస్థితులు, సామాజిక స్థితిగతుల్ని ఎలా పరిశీలన చేయాలి, తదనుగుణంగా ఎలాంటి ఆలోచనలు పెంపొందించుకోవాలన్నటువంటి అంశంపై లోతైన అవగాహన కల్పించబోతున్నారు. ప్రజల సమస్యల్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని ఎలా అప్లై చేయాలి వంటి అంశాలను కార్యకర్తలకు నేర్పుతారు. టెక్నాలజీని మంచికి ఎలా ఉపయోగించాలి, సోషల్ మీడియా ఫేక్ ప్రచారాలను అడ్డుకోవడం, పాజిటివ్ అంశాలను ఫాస్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్లడం వంటి అంశాల్లో నిపుణులతో శిక్షణ ఇప్పిస్తారు. సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇలా అన్ని స్థాయిల్లో ఉన్న నాయకత్వం ఈ శిక్షణ కార్యక్రమాల్లో పాలుపంచుకోబోతున్నారు. అల్టిమేట్గా నాయకత్వ లక్షణాల్లో ఆరితేరిన మెరికల్ లాంటి కార్యకర్తలు పార్టీకి కవచంగా ఉపయోగపడేలా ప్లాన్ చేస్తున్నారు. నవంబర్లో ఈ శిక్షణ కార్యక్రమం ప్రారంభం అవబోతోంది. టీడీపీ అంటేనే నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ, పనిచేసే కార్యకర్తలకు అదో అవకాశాల గని. ఇక క్యాడర్ నుండి లీడర్గా మారాలనుకునే తెలుగు తమ్ములకు ఈ ప్రోగ్రాం ఓ అద్భుత అవకాశం.